మనకైతే లోడింగ్ అయితే వచ్చేసింది. అది ఎక్కడికో నేను చెప్తా. దానికన్నా ముందు అయితే స్టిక్కర్ అయితే ఇచ్చారు బండికైతే ఏమని. ఆ స్టిక్కర్ ఈయన గైడ్ సాయి హోటల్ ఏమో అక్కడ ఉంది. మొత్తం ఎక్కడ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం CC camera. Welcome back to our channel. నేను మీ రాజు, Raju truck vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకు ఇవాళకి అయితే మూడో రోజు మనం చెన్నై వచ్చేసి మనకైతే లోడింగ్ అయితే ఇవాళ ఎట్లయినా చేసి లోడింగ్ అయితే చూసుకోవాలి. ఈ నుంచి ఏదైనా సరే ఇప్పుడు హైదరాబాద్ దొరకని ఇంకెక్కడికైనా దొరకని ఇవాళ మాత్రం కంపల్సరీ అయితే ఎక్కడికి వస్తే అక్కడికి తీసేసుకుంటాను నేను. వాళ్ళు ఎట్లా ట్రాన్స్పోర్ట్ అన్న వాళ్ళు అయితే 10, 10:30కు అయితే వస్తారు. వచ్చినప్పుడు అయితే అంతవరకు అయితే మనం ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అవి చేసేసుకొని పోయి ఆడన్న వాళ్ళ కాడైతే కూర్చొని ఇవాళ ఎట్లా చేసి లోడ్ అయితే పట్టుకోవాలి. ఎందుకంటే బండ్లు కూడా చాలా ఫుల్ అయిపోతున్నాయి. ఏ ట్రాన్స్పోర్ట్లో నిన్న మొన్నటి నుంచి చూస్తున్నా కదా, ఏ ట్రాన్స్పోర్ట్లో అయితే ఒక లోడింగ్ అయితే ఏడా బండ్లు కదులుతలేవు. ఇక్కడైతే నిన్న మాత్రం కేవలం 4 నుంచి 5 బండ్లు కదిలినాయి. ఇవాళన్నా అవుతుందో కాదైతే కంపల్సరీ అయితే చూసుకోవాలి. ఆల్రెడీ అయితే బండ్లు ఫుల్ అయిపోయినాయి. బండ్లు అయితే చూపిస్తా చూడండి, అన్నీ ఫుల్ అయిపోయినాయి బండ్లు. మన దగ్గర కొన్ని గ్రూపులు కూడా ఉన్నాయి. ఆ గ్రూపులలో అయితే కూడా ఏం వస్తలేవు. అక్కడ ఉంటేనేమో ఇక్కడ కిరాయిలు వస్తున్నాయి, ఇక్కడ ఉంటేనేమో అక్కడ కిరాయిలు వస్తున్నాయి. అసలు అర్థమవుతలేదు. 2-3 రోజుల నుంచి కూర్చోవడం అంటే మరీ వేరేలాగా అయిపోతుంది. ఏదో ఒకటి అయితే చూసుకోవాలా ఏదైనా సరే. ఇప్పుడైతే వెయిట్ చేయాలంటే కూడా ఎక్కువ ఈ చల్ల చలికి కూడా అయితలేదు. ఫుల్ మంచు పడుతుంది. మొత్తం పక్కన చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయి. మనకు వచ్చేసి అది టోల్గేట్ అనమాట. మొత్తం పొలాల కాడ ఎక్కువ చలి ఎక్కువ అయిపోయింది. ఇక్కడ మంచు కూడా విపరీతంగా అయితే పడుతుంది. ఇంకా చూసుకుంటే ఫుల్ మంచు, చక్క చక్క ఏది కనబడతలేదు. దోశ అయితే చెప్పుకున్నా, దోశ చెప్పుకుని అయితే ఆకలి పొద్దున్న టిఫిన్ చేసేది అయితే నేనైతే బండి దగ్గర పోతున్నా. టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకో గంట గంటన్నర అయితే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే వచ్చేస్తారు. వాళ్ళు రాగానే ట్రాన్స్పోర్ట్లో కూర్చొని ఏదో ఒకటి చేసి కిరాయి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడికి ఎండకు 9 అవుతుంది, ఎండ సురసుర కొడుతుంది ఆల్రెడీ. ఇవాళ అయితే బండ్లు అయితే ఇంకెక్కువ అయిపోయినాయి.
నిన్న ఒక రకంగా ఉండే కానీ ఇవాళ మాత్రం ఇంకా ఎక్కువ అయిపోయినాయి. నిన్న ఏమైనా కొన్ని బండ్లు పోతే ఇవాళ మనకైతే అది తక్కువ ఉంటుండే, బండ్లు తక్కువ ఉంటుండే. నిన్న నాలుగైదు బండ్ల కన్నా ఎక్కువ పోలే, మిగతా అన్నీ ఏమో ఇక్కడే ఉండిపోయినాయి. దాని మీద నుంచి ఇంకా కొన్ని బండ్లు వచ్చి యాడ్ అయిపోయినాయి ఇప్పుడు. ఏం చేద్దాం, వెయిట్ చేయక తప్పదు. ఇవాళ మాత్రం లోడింగ్ ఎట్లా చేసైతే లోడింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. ఇంతకుముందుకైతే నేను పోయి చూసి వచ్చినా ఎవరు రాలేదు. మళ్ళీ ఇంకోసారి పోతున్నా, ఒకవేళ వస్తే ఆడనే కూర్చొని ఆడ సిచ్యువేషన్ ఏందో చూసుకొని ఏదైనా లోడింగ్ దొరికితే లోడింగ్ అయితే తీసుకుంటా. ఇంకా రానట్టున్నారు, అన్న వాళ్ళందరూ బయట ఉన్నారు. అట బండ్లన్నీ ఫుల్ ఉన్నాయి ఆల్రెడీ. మనకైతే లోడింగ్ అయితే వచ్చేసింది. అది ఎక్కడికో నేను చెప్తా. దానికన్నా ముందు అయితే స్టిక్కర్ అయితే ఇచ్చారు బండికి అయితే ఏమని. ఆ స్టిక్కర్ వేస్తేనే లోడింగ్ అయితే అవుతుందంట. బండి తీయడం ఉంది. మనకి లోడింగ్ వచ్చేసి ఇన్ని నుంచి అయితే 40 కిలోమీటర్లు అయితే వస్తుందంట. ఆడైతే లోడ్ వేసుకొని డైరెక్ట్ మేడ్చల్కి అంట. మేడ్చల్ ఎక్కడైతే ఇంకా తెలియదు, మేడ్చల్ అని చెప్పారు. మనమైతే ఇన్ని నుంచి అయితే బయలుదేరిపోదాం. ఆల్రెడీ నా బండికి అయితే స్టిక్కర్ వేస్తారు. హైలైట్ ఏంటంటే మనతో పాటు ఒక గైడ్ వచ్చిండు. వీడియోలు తీయొద్దంట. ఆల్రెడీ ఇక్కడ సీసీ కెమెరాలు ఎక్కువ ఉన్నాయంట. వీడియోలు అయితే హైవేలు అసలు తీయనీయలేదు. ఎందుకు తీసుకుంటా అంటే తీసుకో, చలాన్ అయితే పడుతుంది, చలాన్ కట్టుకుంటా అంటే నీ ఇష్టం అన్నాడు. అట్లా అని చెప్పి ఎందుకు కాలిపిల్లి చలాన్ వేసుకోవాలైతే Video అయితే తీయలేదు. ఇక చాయ్ కనేసి అయితే ఆపినాము. వీటి నుంచి చాయ్ తాగేసి అయితే మనం లోడింగ్ కాడికైతే వెళ్ళిపోదాం. ఈయన గైడ్. చాయ్ హోటల్ ఏమో అక్కడ ఉంది. మొత్తం ఎక్కడ చూడు సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం సీసీ కెమెరాలే. కంపెనీ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ బండి పేపర్ తీసుకురామన్నారు ఎంట్రీ చేయడానికి. అది ఎంట్రీ అయితే చేయించేసుకొని, ఎంట్రీ చేయించుకొని ప్రాసెస్ ఎందుకు కనుక్కోవాలా. ఎన్ని గంటలకు లంచ్ టైం తర్వాతనే అవుతుంది అన్నాడు ఆ గైడ్ అయితే. అప్పుడు దాకా అయితే వెయిట్ చేయాలా. లోపల కంపెనీ అయితే చూపిస్తా ఆగండి. మన కంపెనీ చూసుకుంటే అక్కడ ఎక్కడో ఉంది. ఏడుందంటే ఆడ నిలబడి ఉన్నాడు ఆయన, ఆడుంది కంపెనీ. మనకైతే పేపర్ ఎంట్రీ అయిపోయింది, బండి ఎంట్రీ చేసేసారు. లంచ్ టైం అంటే వెయిట్ అయితే ఏమన్నారు. బండి ఏమో ఆడుంది, బండి దగ్గర పోదాం. ఏమంటారు గైడు మాట్లాడుతున్నాడు, రానికి టైం పడుతుంది అంటే ఒక 5 నిమిషాలు ఆగన్నాడు. నా బండిలో నీళ్ళు కూడా లేవు. ఫస్ట్ పోయి 2 బాటిల్ నీళ్ళు అయితే నింపుకొచ్చుకుంటా. ఆల్రెడీ ఆకలి అవుతుంది. పొద్దున్న టిఫిన్ చేసినా కానీ మంచిగా అనిపించలే టిఫిన్ ఇవ్వాలి. వస్తే వస్తే పార్సల్ అయితే తీసుకొని వచ్చిండు మావాడు గైడ్ అయితే. ఆడ హోటల్ అయితే బాగుంటుందంట, ఆ హోటల్ నుంచి తీసుకొని వచ్చిండు. ఎండకు మాడి బొగ్గు అవుతుంది ప్రాణం.
సుర్ర సుర్ర కొడుతుంది ఎండ అయితే. మనకైతే అన్నం పార్సల్ కూడా వచ్చేసింది. అన్నం అయితే తింటా, టైం ఒకటవుతుంది. తింటా, కొంతసేపు అయితే వెయిట్ చేయాలంటారు. ఎంత టైం పడుతుందో తెలియదు. ఆల్రెడీ వేరే బండి అయితే అయింది. దాని తర్వాత మనది, నా తర్వాత ఇంకో బండి ఏమో వచ్చింది. ఈ మూడు బండ్లలో తొందరగా అయిపోయినాయి అంటే వెళ్ళిపోవచ్చు. రెండు బండ్లు చెప్పారంటే నా ఫస్ట్ అయితే నా బండిలో అయితే గైడ్ వచ్చిండు, వేరే బండ్లు ఎవరు వచ్చారో తెలియదు మాకు. లంచ్ టైం తర్వాత లోడింగ్ అన్నారు. లంచ్ టైం కూడా అయిపోయింది. టైం 3 అవుతుంది, 5 నిమిషాలు తక్కువ 3 అవుతుంది. మళ్ళీ ఇప్పుడు పోయి అడిగితేనేమో 3:30 4 అవుతుంది అంట లోడింగ్. లోడింగ్ వెనక ఆల్రెడీ వేరే బండి అయింది, ఆ బండి అయిపోయినా వేస్తా అంటున్నారు. అది ఎప్పుడో కావాలా, ఇంకెంత టైం పడుతుంది అయితే తెలియదు, వెయిట్ చేయని అయితే అన్నారు. ఆ గైడ్ చూస్తేనేమో ఆడ అక్కడ సైడ్ చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాడు. ఆడ చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాడు. వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో చూడాలా. ఇక్కడ కంపెనీ దగ్గర ఒక చెట్టు ఉంది. ఇంతకుముందుకేమో బండి ఏమో చాలా దూరంలో పెట్టిన, అటు సైడ్ దూరం పెట్టిన. తర్వాత ఏమో ఇక్కడ ఖాళీగా ఉందంట. గైడ్ ముందరకు వచ్చి పెట్టుకో, ఎండకు ఎందుకులే అన్నాడు. ముంగడికి అయితే వచ్చి అయితే పెట్టుకున్నా. వాళ్ళు పిలిచినప్పుడు అయితే లోడింగ్కి అయితే లోపలికి అయితే పోదాం. టైం వచ్చేసి 5:40 అవుతుంది. ఇప్పుడు బండి లోపల తీసుకున్నాను. లోపల గేట్ లోపల అయితే బండి ఉంది. మనకైతే లోడింగ్ అయితే ఇప్పుడు పెట్టిన, ఏమంటారు, లోడింగ్ అయితే అవుతుంది, స్టార్ట్ అయింది ఇప్పుడే. ఎప్పుడో వస్తే ఇప్పుడు చేస్తారు. బండి లోపలనే ఉంది. లోపలైతే Video దీనికైతే ఛాన్స్ అయితే లేదన్నారు. అట్లా అని చెప్పి మామూలుగా బయటకు పోదామని అయితే బయటకు ఎప్పుడో వచ్చినాం మేము. 12:30కి ఈడ ఉంటే 5:30కి బండి లోపల తీసుకున్నాం. ఏం చేద్దాం, టైం బాగాలేదనుకోవాలి. ఇప్పుడు మనకు లోడింగ్ ముఖ్యం ఫస్ట్, ఎంత లేట్ అయినా కానీ. మనకైతే లోడింగ్ అయితే అయిపోయింది. బండి తీసుకొచ్చి బయట పెట్టినాం. పేపర్లు అయితే రావాలా. పేపర్లు వచ్చినాక మనమైతే ఈ నుంచి అయితే బయలుదేరిపోవాలా. బండి పోవడానికి అయితే రెడీ అయిపోయింది. ఈ నుంచి డైరెక్ట్ అయితే మేడ్చల్ అయితే వెళ్ళిపోవాలి. కంపెనీ ఇప్పుడు అందరూ పోయటం కాదు, ఇప్పుడు కంపెనీ చూపించినాం కాదు.